హాయ్ అండి. ఈరోజు చాలా బాధగా ఉందండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో గాంధీ మహాత్ముడు అహింసతో మనకి స్వతంత్రాన్ని సాధించి పెట్టాడు. టూ హండ్రెడ్ ఇయర్స్ పైగా బ్రిటిష్ వాళ్ళు రాజ్యమేలిన మన దేశాన్ని అంతకుముందు మొఘలులు, తురుష్కులు వీళ్ళందరూ వచ్చి మొత్తం మన దేశాన్ని ఆక్రమించి చేసిన హిందువుల మీద చేసిన యుద్ధాలన్నీ కూడా, ఆ తర్వాత బ్రిటిషర్స్ వచ్చి వాళ్ళు రెండు వందల ఏళ్ళు మనల్ని పాలించి ఒక అహింసతో సాధించాడు. సాధించి స్వతంత్రాన్ని తెచ్చిన తర్వాత జరుగుతున్నది ఏంటి అని అంటే, వాళ్ళకి ఇంకో దేశం కావాలన్నారు పాకిస్తాన్. సరే ఇచ్చేసాం. కానీ హిందూ మహారాజు ఉండడంతో కశ్మీర్ని మన దేశంలో కలిపారు. అది మనకి తలమానికమైంది. దాన్ని వదులుకోలేం కదా. దాని ద్వారా స్వతంత్రం వచ్చిన శాంతి మనకేం లభించలేదు. అప్పటి నుంచి రావణ కాష్టంలో రగులుతూనే ఉంది. ఎన్నో యుద్ధాలు జరిగాయి, కాశ్మీర్ కోసమేనా జరిగాయి. అక్కడికి తట్టుకుంటూనే వస్తున్నాం. అంటే మన స్వతంత్రము మన మన దేశంలోనే మనకి శత్రు దేశాన్ని సంపాదించి పెట్టింది. పక్కనే మన దేశాన్నే మనకి శత్రువుగా చేసేసింది. అక్కడి నుంచి ఆ సమస్యని ఎదుర్కొంటూనే వస్తున్నాం. ఒక పుల్వామా దాడి కానీ, ఎన్నో కార్గిల్ యుద్ధాలు కానీ, ఇలాంటివన్నీ. ఆ తర్వాత టెర్రరిస్టులు, ఆ టెర్రరిస్టులు చేయని దాడులు లేవు. ప్రపంచమంతా చేస్తూనే ఉన్నారు. ఇంకా మన దేశం మీద అయితే ఎన్ని చేశారు. దిల్సుఖ్ నగర్లో పేలుళ్ళలో ఎలా చచ్చిపోయారు, బాంబే పేలుళ్ళు ఎలా జరిగినాయి. వాళ్ళకి కావాల్సింది ఏంటో వాళ్ళకే తెలియదు. తెగబడడం, హిందూ ధర్మం మీద, హిందువుల మీద ద్వేషం. అలా అని ఇప్పుడు పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి కూడా ఏం బాగాలేదు. అయినా కూడా వీళ్ళందరూ ఎక్కడి నుంచి తయారవుతున్నారో, వీళ్ళని ఎలా తయారు చేస్తున్నారో, లష్కరే తోయిబా అని ప్రకటించుకున్నారంట మొన్న జరిగిన దాడిలో. ఒక నవవధువుని భయంకరంగా ఆమె కళ్ళ ముందే ఆమె భర్తని ఆరు రోజుల క్రితమే పెళ్ళైనది. ఎన్నో ఊహలతో, ఎన్నో ఆశలతో ఆమె జీవితాన్ని ప్రారంభించి ఉంటుంది. ఆమె కళ్ళ ముందే చంపేశారు. ఆమె జీవితం అంతా ఎంత ట్రామా అనుభవిస్తుంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ తెచ్చాము, పాకిస్తాన్లో ఇంకా మనదే, మనం అందరం కూడా పాకిస్తాన్లో హాయిగా విహరించవచ్చు అలా అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఆ భద్రత అనేది తగ్గించడం చాలా తప్పైపోయిందండి. మన పాలకులు ఊహించి ఉండాలి, ఇంకో పది పదిహేను ఏళ్ల దాకా ఒక డికేట్ అంతా కూడా ఆ భద్రతని అలా సాగిస్తూనే ఉండాల్సింది. ప్రతి చోట అనుమానాస్పదంగానే ఉంచాల్సింది, భద్రతా వలయంలోనే కాశ్మీర్ని ఉంచాల్సింది. అంత ఫ్రీగా ఉంచడం అనేది టూరిస్టులను కూడా అన్ని చోట్లకి భద్రత లేకుండా వాళ్ళు ఎక్కడైనా స్వేచ్ఛగా తిరగనివ్వడము, బూతుల స్వర్గం లాంటి కాశ్మీర్ని రక్తమయం చేస్తున్నారు. అతి కిరాతకంగా నువ్వు హిందువా కాదా చెప్పు అని బట్టలు ఊడదీసి మరి ప్రతి మనిషిని చంపి వెళ్ళి మోడీకి చెప్పండి, వెళ్ళి మోడీకి చెప్పండి అని చెప్పేసి, అంటే మోడీ ఏం చేయలేడని అనుకుంటున్నారా? వంద కోట్ల హిందువులు ఏం చేయలేరని అనుకుంటున్నారా? తప్పకుండా. అంటే మనలో చాలా సహనం ఉంది, సహిస్తూనే ఉంటాం. అంత తొందరగా ఎవరితో కయ్యానికి కాలు దువ్వము. ఎందుకంటే మన అంతర్గత సమస్యలనే చక్కదిద్దుకోవడానికి, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా శ్రమిస్తున్నాం. మన యువత అంతా కూడా దేశ విదేశాల్లో పనిచేస్తూ ప్రపంచమంతా జ్ఞానాన్ని పంచుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా మన వాళ్ళు ఉన్నారండి. ఇలాంటి చోట మనం ఏం చేయలేమనేమి కాదు, తప్పకుండా చేయగలం. దీనికి తప్పకుండా బదులు తీర్చుకోవాల్సిందే, గుణపాఠం చెప్పాల్సిందే. భారతదేశం అంటే ఒక భయం కలిగేలా మాత్రం కంపల్సరిగా ఇక్కడ నుంచి ఉండాలి అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అంటే అంత ఈజీగా యాక్సెసిబుల్గా అయిపోవటం మాత్రం మంచిది కాదు. మనకింత పటిష్టమైన రక్షణ వ్యవస్థ ఉంది, దాన్ని వినియోగించుకోవాలి, ఇంకా పెంచుకోవాలి. ఏది తేలిగ్గా తీసుకోకూడదు. ఇలాంటి సంఘటనలు మరి మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకుంటే మంచిది. బాధాకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. అంటే మన ఇంట్లోకి చొరబడి మనల్ని కాల్చేసినట్టే కదా. అందరినీ ఒక పిల్లల్ని మహిళలని పక్క నిలబెట్టి వాళ్ళని సాక్షులుగా నిలబెట్టి మరీ చంపేసి చక్కగా అడవుల్లోకి పారిపోతున్నారు అని అంటే వాళ్ళందరికీ ఎక్కడి నుంచి అందుతున్నాయి ఆయుధాలు? ఎవరు పంపిస్తున్నారు? ఎలా రాగలుగుతున్నారు? ఇంత లోపభూయిష్టంగానే ఉంది కదా మన వ్యవస్థ. ఇంకా పటిష్టపరచుకోవాలి, ఇలాంటివి జరగకుండా చూసుకోవాలి. వాళ్ళందరికీ దేశం తరపున మన తరపున నివాళులు అర్పించాలి. ఇది చాలా బాధాకరమైనగా అనిపించి మీ అందరితో షేర్ చేయాలని అనుకుంటున్నాను. మీ కమెంట్స్ని కూడా కింద పోస్ట్ చేయండి. Thank you.